హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ రైల్వే స్టేషన్కి వచ్చినాం.
ఈగర్లీ చాలా ఏరుకున్నాం.
కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చేసాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. ట్రైన్ స్టార్ట్ అయింది, పోతున్నాం. Kacheguda to Delhi train late వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, నాగపూర్ దాటాము, మధ్యప్రదేశ్ ఎంట్రింగ్. ఢిల్లీ పొద్దున 11 వరకు రీచ్ అవుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అరవింద్ చాయ్ తాగుతున్నది.
ఇన్స్టెంట్ మిక్స్
ఏం లేదట, అసలు టేస్ట్ చూడరు. అమ్మ పాలు పోసిస్తా అంత లీటర్ కానీ తేలే. ఎంత తీసుకుండు? 20 రూపాయలు అయింది. మీరు వస్తే పాల డబ్బా తెచ్చుకోర్రి. ఫ్రెండ్స్, వీళ్ళు ఏమేమో చేస్తారు, అలా పేస్ట్ చేసారు, షేక్ చేస్తారు ఇద్దరు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి నిజాముద్దీన్ ఢిల్లీకి వచ్చాము. 8కి అయితే 3 అవర్స్ డిలే అయింది. ఇప్పుడు వచ్చాము ఫ్రెండ్స్. నెక్స్ట్ చిన్న షాపింగ్ చేసి హరిద్వార్.